ఈ రాష్ట్రంలో పదకొండు నెలల కూటమి ప్రభుత్వంలో ఏమీ జరగలేదని చెప్తా ఉన్నాడు వృద్ధి రేటు అసలు లేదని చెప్తా ఉన్నాడు కేంద్ర ప్రభుత్వ లెక్కలేమో ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండు ఒకటిగా రెండో స్థానంలో ఉంది మొదటి స్థానంలో తమిళనాడు ఉందని చెప్తా ఉన్నారు ఇది కనపట్ల జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయాలి ఏదో ఒక విధంగా తన ఉనికి నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినట్టుంది తప్ప వేరే రకంగా కనపట్ల తన హయాంలో విధ్వంసానికి గురైనటువంటి అమరావతి పోలవరం ఇవాళ మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాం వాటి గురించి మళ్ళా విషయం చెమ్ముతా ఉన్నాడు డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి పోలవరం ఒక్క పర్సెంట్ కూడా ముందుకు పోనివ్వకుండా కట్టిన డయాఫ్రమ్ వాల్ కూడా పూర్తిగా కొట్టుకుపోవడానికి కారణమైనటువంటి ప్రభుత్వం ఐదేళ్లలో నాశనం చేసాడు ముందుకు తీసుకెళ్లకుండా ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళా నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ దాని మీద ఖర్చు పెట్టబోతా ఉన్నాం మళ్ళీ పోలవరం నిర్మాణం మళ్ళీ ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అమరావతి క్యాపిటల్ సిటీకి ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకొని అడ్డం తిరిగి మూడు మొక్కలాడాడి అమరావతి విచ్ఛిన్నానికి కారణమైతే రోజున మళ్ళా రీకన్స్ట్రక్షన్కి మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్లీ పునాదులు వేసుకున్నటువంటి పరిస్థితి మళ్ళీ విష్ణం చెమ్మటం మొదలుపెట్టాడు ఈ రెండు అంశాల మీద రోజు ప్రెస్ లో కూడా ఈరోజు మైనింగ్ గురించి మాట్లాడతాడు సిగ్గుండాలి మైనింగ్ గురించి మాట్లాడడానికి మైనింగ్ పాపాలకు మొత్తం ఆజ్యుడు నువ్వే మీ తండ్రి ఉన్నప్పటి నుంచి వేసే ఓబులాపురం మైనింగ్ దగ్గర నుంచి ఇవాళ మీ అన్నయ్య జనార్దన్ రెడ్డి జైల్లో ఉన్నాడు దానిలో కూడా నీ పాపం ఉంది అక్కడ నుంచి చూస్తే నీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ఈ రాష్ట్రంలో కొండలు గుట్టలు ఇసుక గ్రానైట్ సహజ వనరులన్నీ ఏ విధంగా దోచావో ప్రజలకు తెలుసు నాశనం చేసి వదిలిపెట్టావు ఈ రాష్ట్రాన్ని ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు ప్రెస్ మీట్లో ఇవాళ సూపర్ సిక్స్ హామీలు అమలు కాలేదని చెప్తున్నాడు మొదటి సంవత్సరం నువ్వేం చేసావు అధికారంలోకి వచ్చినప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి పెన్షను మొదటి నెలలోనే ఏప్రిల్ నుంచి పెంచుతామని చెప్పి ఏడు వేల రూపాయలు జూలై నెల ఫస్ట్ తారీఖు పెన్షనర్లకు అందించి ఇలా భారతదేశంలో ఒక రోల్ మోడల్గా నిలబడ్డాం పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా ఇంత కోసం వెచ్చిస్తున్నటువంటి రాష్ట్రం లేదు నువ్వు మూడు వేల రూపాయలు అధికారంలోకి వచ్చినప్పుడు ఇస్తానని చెప్పి వెంటనే ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి పెంచుకుంటా పోయావు ఆ విధంగా మోసం చేసావు ఆ రోజున ఈ రోజున సూపర్ సిక్స్లో ప్రధాన భాగంగా ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి కోటం ప్రభుత్వాన్ని గ్యాస్ సిలిండర్లు రెండో పాతకంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు ఇలా కోటి సిలిండర్లు మొదటి విడతలోనే అందించావు మహిళలకి ఈరోజు వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఫేజుడ్ మేనర్లో అన్నీ కూడా చెప్పిన హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నావు నువ్వు ఈ పథకాల మీద కూడా విషం జిమ్ముతూ ఉన్నావు ఓ పక్క ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ వస్తూ ఉన్నావు నువ్వు విధ్వంసానికి గురి చేసినటువంటి నిర్మాణాలు మళ్ళా పునర్నిర్మాణం చేస్తూ ఉన్నావు పూర్తిగా కుంటుపడిపోయినటువంటి అభివృద్ధి రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి చారుడు మట్టేసిన పాపం బాల దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా ఆర్ఎండ్బి రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ కానీ ఇవన్నీ కూడా రిపేర్లు పూర్తి చేసుకొని ఇలా నడవటానికి ఆస్కారం కల్పించినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని ఇవన్నీ కనపడతా ఉన్నాయి నీకేం అర్థం కావట్లా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇటువంటి రెండున్నర గంటల ప్రెస్ మీట్ ఏంట మాజీ ముఖ్యమంత్రి నవ్వుకుంటున్నారు జనం నీ పేపర్ ఉంది ఛానల్ ఉంది కాబట్టి ఏదో రాస్తారులే అసలు దాన్ని ఏ విధంగా తయారు చేసి ఏ విధంగా పంపించాలనే దానికి విలేకరులకు అర్థం కావట్లేదు ఏ విధంగా రెండున్నర గంటల ప్లస్ మీట్ ఏ విధంగా ప్రజలకు చూపించాలనే దానికోసం అందులోనే విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుతున్నావు విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి తొత్తు అయ్యాడని నువ్వు ఏవన్నో ఆయన ఏటు మీరిద్దరు జైలు మేట్లు అన్ని సంబంధాలు మీ ఇద్దరికి ఉన్నాయి ఎవరికే సంబంధం ఆయన ఆయన వచ్చాడో ఆయన నువ్వే పంపించావో ఎక్కడ పంపించావో రాజ్యసభ అమ్ముకున్నాడు అన్నాడు ఆయన అమ్ముకున్నాడో నువ్వు అమ్మించావో అసలు విజయసాయి రెడ్డికి సంబంధం నీ మనిషి ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు ఐఏఎస్ ఐపీఎస్లు జైలు పంపుతున్నారు అన్నారు పాపం వాళ్ళ కర్మ నీ తండ్రి అధికారులు ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి పాపాలకి ఐఏఎస్లు ఆ రోజు జైల్లోకి పోయారు ఈరోజు మళ్ళీ నువ్వు అధికారంలోకి వచ్చినాక చేసినటువంటి ఈరోజు కర్మ కాదు ఈరోజు వాళ్ళు అహంభావంతో కావాలని చేసుకున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా బుద్ధి ఉందా ఎవడకన్నా లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతో ఏపీపిఎస్సి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ హాయిలాండ్లో దిద్దిస్తాడు ఆ పేపర్లో ఐపీఎస్ ఆఫీసర్ బుద్ధుందా జైల్లో ఉన్నాడంటే సమర్థిస్తావా సిగ్గు నీ మాటనే కదా వాడు ఆడు చేసింది ఎవరి జీవితాలతో ఆడుకుంటారు మీరు ఆ కేసులో జైల్లో ఉన్నాడు చత్వాని ఒక మహిళని ముంబై నుంచి తీసుకొచ్చి రెండేళ్ళు జైలుకు పంపించినటువంటి అకారణంగా కేసులు పెట్టి జైలుకి దానికి జైల్లో ఉన్నాడు నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్నందుకు జైల్లో ఉన్నాడు నీ మాట నీ మాట మీద నీకు దోచిపెట్టడానికి సహకరించినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇంకో రకంగా జైల్లో ఉన్నారు వీటన్నిటి నువ్వు కూడా బాధ్యుడు ఇవన్నీ వదిలేసి మీడియా ముందుకు వచ్చాను కదా అని చెప్పి ఏదో చెప్పాలి ప్రజలకి నేను ఉన్నాను ఎక్కడ పోలేదని కనపడాలని అసలు ఎక్కడుంటున్నావు నువ్వు నువ్వు ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి నువ్వు బెంగళూరు టూర్ చేసుకుంటా కూర్చొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి నీకు ఇయాల ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇవాళ నువ్వు విధ్వంసానికి గురి చేసినటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దుకోవడానికి ముందు నడిపించడానికి అహోరాత్రులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేస్తూ ఉంది ఖచ్చితంగా నువ్వు ఊమ్ వేయాలని చూస్తే మాత్రం అది తిరిగి నీ మొహానే పడిద్ది అనేది గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా విద్రోహ దినం జూన్ జూన్ నాలుగు విద్రోహ దినం అని చెప్పి జరుపుతానంటా ఉన్నాడు ఏం విద్రోహం నువ్వు చేసిన విద్రోహాలని నువ్వు చేసినటువంటి డిజాస్టర్ని బాగు చేయడానికి ఈ సంవత్సరం సరిపోతూ ఉంది అయినా కూడా ఎక్కడా వెనకాడు గేయాల మొత్తం కూడా బాగు చేసే పనిలో ముందుకు పోతూ ఉంది ప్రభుత్వం ఒక కన్స్ట్రక్టివ్ మెదడులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొత్తం కూడా పేర్చి ఒకటొకటిగా పేర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు ప్రజలు చూస్తూ ఉన్నారు స్పష్టంగా ఇచ్చిన హామీల